హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాడ పాలు అదేవిధంగా కాజు కలిపి ఏ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకుని దానిలో కొంచెం ఆవాలు, అలానే ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక పిడికెడు కాజు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసేయండి. ఈ కర్రీకి కొంచెం ఆనియన్స్ అనేవి ఎక్కువగానే పడతాయి. సో అందుకనే ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక నాలుగు కట్ చేసుకున్నాను నేను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక నాలుగు పచ్చిమిర్చి, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం సాల్ట్ వేసేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ అంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్లో నుంచి ఫాస్ట్గా వాటర్ అనేది రిలీజ్ అవ్వడం కోసం ఇక్కడ సాల్ట్ని యాడ్ చేస్తున్నాము. సో ఈ కర్రీలో గ్రేవీ రావడానికి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆనియన్. సో అందుకని ఈ కర్రీకి కొంచెం ఆనియన్స్ అనేవి ఎక్కువగానే పడతాయి అన్నమాట. మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఈ ఆనియన్ మొత్తం కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు రీచ్ అవుతాయి. ఆనియన్స్ మొత్తం కూడా ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా మన స్పైసెస్కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి మనం పాలు పోసి వండుతున్నాం కాబట్టి కొంచెం కారం, సాల్ట్ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ పాలు స్వీట్నెస్ అనేది మరీ ఎక్కువగా యాడ్ అవ్వకుండా ఉంటుంది. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని చక్కగా ఈ స్పైసెస్ అన్నీ కూడా ములక్కాడ ముక్కలకి పట్టే విధంగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం దీనిలోనికి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కర్రీని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా కుక్ చేసుకోవాలి. పాలుతో చేసిన ఈ కర్రీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి ఇలాంటి డిషెస్ వారంలో ఒకసారైనా చేసి పెట్టండి, పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. కొంతమంది పిల్లలు అస్సలు పాలు తాగడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి కర్రీస్ చేసి పెట్టండి. కర్రీ కొంచెం దగ్గర పడి అలానే ములక్కాడ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలోనికి ఒక టీ గ్లాస్ వరకు పాలుని యాడ్ చేసుకోవాలి. అది కూడా మీ దగ్గర ఉంటే చిక్కటి పాలుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన వెంటనే కదపకుండా మనం మూత పెట్టుకుని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మనకి పాలన్నీ కూడా చక్కగా ఈ విధంగా విరిగి ముక్కలు ముక్కలుగా అవుతుందన్నమాట. ఇంకా చిక్కటి పాలు వేసుకుంటే ఇంకా చక్కటి గెడ్డల్లాగా పాలు అనేవి విరుగుతాయి. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత మనం చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కర్రీ మొత్తం కూడా దగ్గరకు వచ్చే వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చక్కగా కర్రీ మొత్తం దగ్గర పడిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఈజీ టేస్టీ ములక్కాడ పాలు జీడిపప్పు curry ready. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.